అందరికీ ప్రైజ్ లార్డ్. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ Heavenly Light Ministries తరపున శుభములు, శుభోదయం తెలియజేస్తున్నాను. మార్చి మాసము 3వ తారీఖున మనమందరం సజీవులుగా ప్రభుని స్తుతించుకుందాం, ప్రభుని మహిమపరచుకుందాం. మన స్తుతి ఆరాధన నడిపించడానికి సహోదరి నయోమి తను వచ్చి పాట పాడుచుండగా తనతో కలిసి మనం ప్రభుని ఘనపరుద్దాం, కీర్తిద్దాం.
అదృశ్య దేవుడును అతి సంభూతుడైన యేసు నామం మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. పాట పాడుకుంటూ దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సియోనులో మహోన్నతుడా యేసయ్యా, సియోనులో మహోన్నతుడా యేసయ్యా, నిర్దోషమైన మార్గములో నా అంతరంగమున ధైర్యమునిచ్చి, నిర్దోషమైన మార్గములో నా అంతరంగమున ధైర్యమునిచ్చి, నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ ఆశలు నెరవేరుటకు, నీ చిత్తము జరిగించుటకు విడువవు నన్ను ఎడబాయవు, నీవు విడువవు నన్ను ఎడబాయవు. సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు మాపై, సదాకాలమై సమాధానమై నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సియోనులో మహోన్నతుడా యేసయ్యా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. మరి దినము దేవుడు ఈ ఉదయకాలము రెండో దినవృత్తాంతము గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనం చివరి భాగంను చదివి ధ్యానించుకుందాం. మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. ఆమేన్. ఎవరితో ఉన్నాడంట దేవుడు? మీతో కూడనున్న. ఈ సత్యమును మనం అందరం అంగీకరించాలి. చాలాసార్లు మనం ఏమంటామంటే, దేవుడు నాతో ఉన్నాడా? హల్లెలూయా. దేవుడు నాతో ఉంటే నాకు ఎందుకు ఇన్ని శ్రమలు? దేవుడు నాతో ఉంటే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు? దేవుడు నాతో ఉంటే నాకు ఎందుకు ఇన్ని బాధలు? దేవుడు నాతో ఉంటే ఎందుకు నాకు ఇన్ని ఏమంటారు రోగాలు, వేదనలు అని మనం అందరం బాధపడుతూ ఉంటాం. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నేను మీతో కూడా ఉన్నాను అంతే. అంటే అది నిర్ణయించిన మాట కాదు, నిశ్చయించిన మాట. హల్లెలూయా. నీకు నువ్వు అనుకున్న మాట కాదు, ఆయన నిర్ణయించి నిశ్చయించిన మాట అది. మనం చాలాసార్లు దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటాం. అంటే మనకున్న జ్ఞాన పరిమితి చాలా తక్కువ. హల్లెలూయా. మన జ్ఞాన పరిమితి ఎంత ఉంటుందంటే కొంచెం వరకే ఉంటుంది, కొంతవరకే ఉంటుంది, కొంత మాత్రమే మనం ఆయన అర్థం చేసుకోగలిగాం. అదే దేవుణ్ణి మనం సంపూర్తిగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తే దేవుడు ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు అనే గొప్ప నిరీక్షణ, గొప్ప నిబ్బరము మనకి అనుగ్రహించబడుతుంది. కానీ అనుదిన జీవితంలో అంటే నువ్వు ప్రతిరోజు లేచినప్పుడు నీకున్న ప్రతిదిన దినచర్యలో నువ్వేమవుతుంటావు? ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ సమస్యలు చూసి, ఈ బాధలు కష్టాలు చూసి దేవుడు నాతో ఉన్నాడా అనే అనుమానమును నువ్వు వ్యక్తపరుస్తూ ఉంటావు. కారణం ఏంటంటే ఆ చుట్టూ పరిస్థితులు ఆ విధంగా కనపడుతూ ఉంటాయి, చుట్టూ ఉన్న స్థితిగతులు ఆ విధంగా కనపడుతూ ఉంటాయి. వాటిని బట్టే మనం ఈ మాట మాట్లాడుతుంటాం. కానీ వాటిని దాటి మనము చూడగలిగితే, అంటే దృశ్యమైనవి నిత్యములు కాదు, అదృశ్యమైనవి నిత్యములు అంటాడు. హల్లెలూయా. అంటే కనపడేవన్నీ శాశ్వతమైనవి కావు, కనపడనిది శాశ్వతమైనది. హల్లెలూయా. మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. అంటే వాక్యమును గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. మీతో కూడున్న యెహోవా ఏం చేస్తానంటున్నాడు చూడండి, దయచేయు రక్షణను మీరు చూచెదరు. హల్లెలూయా. అంటే దేవుడు మనతోనే ఉన్నాడు. మొదటి సత్యం, అంటే మొదటి వాగ్దానం, మొదటి ఆశీర్వాదం, మనతోనే ఉన్నాడు ఆయన. నువ్వెప్పుడు వెళ్ళినా, నువ్వెప్పుడు ఆలోచన వచ్చినా ఆయన నాతోనే ఉన్నాడు అనే ఒక ధైర్యంతో నువ్వు చెప్పగలగాలి. హల్లెలూయా. అంటే నువ్వు లేవంగానే ఏం చెప్పాలి? దేవుడు నాతో ఉన్నాడు. ఆమేన్.
దేవుడు నాతోనే ఉన్నాడు అని ఒక నిబ్బరం కలిగిన మాట నువ్వు చెప్పగలగాలి. తర్వాత ఏమంటున్నాడు? ఆయన దయచేయు రక్షణను మనం చూడగలగాలి. ప్రతిదిన చర్యలో ఆయన చూపించే రక్షణ మనం చూడగలగాలి. అంటే రక్షణ అంటే ఏంటి? దాంట్లో చాలా భాగాలు ఉన్నాయి. ఒకటి కాపుదల కావచ్చు, ఒకటి క్షేమము కావచ్చు, ఒకటి ఫలవంతమైన జీవితం కావచ్చు, ఒకటి అభివృద్ధి కావచ్చు, ఒకటి వర్ధిల్లత కావచ్చు, ఒకటి విస్తరించబడటం కావచ్చు, ఒకటి ఆశీర్వాదం కావచ్చు. అది ఏదైనా కానీ రక్షణలో ఇముడిపరచబడి ఉంది. అవన్నీ రక్షణలో ఏమేమైనంటే ప్యాకేజ్లా ఉందన్నమాట. రక్షణ అనే ఒక ప్యాకేజ్లో ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ అందులో పెట్టబడి ఉన్నాయి. నువ్వు రక్షణ పొందుకుంటే చాలు, ఇవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. అంటే రక్షణ లేకుండా ఇవన్నీ రావు. రక్షణే అన్నిటికీ మూలమైంది, అన్నిటికీ ఆధారమైంది. హల్లెలూయా. దేవుడు మీతో ఉన్నాడని నమ్ము మొదటిగా. రెండోది ఏంటన్నాడు? ఆయన దయచేయు, ఆయన చూపించబో, ఆయన జరిగించబో రక్షణను చూడటానికి ప్రయత్నం చేయి. హల్లెలూయా. ఇప్పుడు నీ ఎదురుగా ఒక పెద్ద సమస్య ఉంది, నా ఎదురు ఒక పెద్ద సమస్య ఉంది. ఆ సమస్య చూడటం కన్నా, సమస్యను చూడటం కన్నా కనపడని దేవునిని చూడగలగటం, దేవుని సహాయము చూడగలగటం. దేవుడు కనపడడు, దేవుడు కనపడతాడా? కనపడ, కానీ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు మన ఉదాహరణకు ఆకాశాన్ని చూసాము. Okay, right. ఆకాశం పైన మనకి ఇంకా ఏముంది చెప్పండి? చాలా ఉన్నాయి. అవన్నీ కనపడుతున్నాయా? కనపడే, కానీ ఉన్నాయని చెప్తాం మనం, ఉన్నాయని నమ్ముతాం కూడా. హల్లెలూయా. అంటే లేవు, కనపడట్లే కదా, లేవు అని చెప్పగలుగుతామా? చెప్పలేం. అలానే దేవుడు కనపడట్లేదు కదా, దేవుడు లేడని చెప్పగలుగుతామా? చెప్పలేం. దేవుడు ఉన్నాడు, కానీ మనకేం కావట్లేదు, మన శరీర సంబంధమైన నేత్రాలకు ఆయన కనపడట్లేదు. అదే ఆత్మీయ సంబంధమైన నేత్రాలతో, ఆత్మ సంబంధమైన దృష్టితో మనము చూడగలిగితే, హల్లెలూయా, ఆయన నీకు నాకు కనపడతాడు, నీకు నాకు ప్రత్యక్షమవుతాడు. అంటే మన నేత్రాలు ఏం కావాలి చెప్పండి? తెరవబడాలి. మన నేత్రాలు ఆయనను చూడటానికి ఆత్మీయ నేత్రాలు తెరవబడితే ఆయన మనతోనే ఉన్నాడు, మనకు కనపడుతూ, ఆయన మనకి ప్రత్యక్షపరచుకుంటూ, ఆయన మనకు దయచేయ రక్షణ కూడా మనము చూడగలుగుతాం. హల్లెలూయా. ఒకసారి ఇదే మాట మనం ఇంకో విధంగా కూడా చూడొచ్చు. నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనంలో ఇజ్రాయేల్ ప్రజలతో మోషే మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి చూడుడి. ఆమేన్. ఇక్కడ ఏమన్నాడు? యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు అన్నాడు. అక్కడ మీరు చూడుడి అన్నాడు. హల్లెలూయా. చూడటం అంటే ఏంటి? ఇంకా రక్షణను మనము పొందుకోలేదు. చూచెదరు అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా చూస్తాము.
హల్లెలూయా. ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు? చూసేవాడిగా ఉన్నావా? చూసేసేవాడిగా ఉన్నావా? అనుభవించేవాడిగా ఉన్నావా? అనుభవించేసేవాడిగా ఉన్నావా? రక్షణను మనము చూసే స్థితిలోనే ఉన్నాం. ఇంకా దేవుడు ఉన్నాడా అనే ఆలోచనలో ఉన్నామా? దేవుని రక్షణ మనము అనుగ్రహించబడిందని ఆలోచనలోనే ఉన్నామా? లేదా దేవుని రక్షణ మనం పొందుకున్నాము, దేవుని రక్షణ అనుభవించామనే స్థితిలో ఉన్నామా? హల్లెలూయా. చాలా స్లైడ్గా ఉంటుందండి. చాలా ఎలా ఉంటుందంటే ఒక సన్న గీత. అటువైపు రక్షణ చూసేవారు ఉంటారు, ఇటువైపు రక్షణ పొందుకున్న వారు ఉంటారు. చూసేవారుగా మిగిలిపోదామా? అనుభవించేవారుగా ఉండిపోదామా? ఈరోజు ప్రభు అంటున్నాడు, నీతో నాతోనే మాట్లాడుతున్నాడు. ఉదయకాలం మనము అదృశ్యమైన వాటిని చూడటానికి ప్రయత్నం చేద్దాం. ఆమేన్. వేటిని చూడటానికి ప్రయత్నం చేద్దాం? కనపడనిది దేవుని ఆత్మతో చూడటానికి ప్రార్థన చేయి. ఉదాహరణకు మనందరికీ తెలుసు, రెండో రాజుల గ్రంథంలో చూస్తే ఎలీషా చుట్టూ శత్రువులు ఏం చేస్తారు చెప్పండి? సైన్యముతో ముట్టడి వేస్తారు. హల్లెలూయా. అప్పుడు అతని శిష్యుడు పరిగెత్తుకుంటూ వచ్చి, యజమానుడా, దైవజనుడా, మనల్ని ఇద్దరిని అంటే మనలను శత్రువులు ఏం చేశారు? చుట్టుముట్టి ఉన్నారు, మనల్ని వారందరూ ముట్టడి వేశారు అన్నప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తాడు, దేవా వీడి కన్నులు తెరువు అని. అంటే వాడు గుడ్డివాడే వచ్చి చెప్పాడా? వాడు చూశాడు. ఏం చేశాడు? గుర్రాలతో, రథములతో, రౌతులతో, శత్రువులు సైన్యముతో వచ్చి అతన్ని చుట్టూ ముట్టడి వేసినట్టు ఆ ఏమంటారు శిష్యుడు చూసి వచ్చి ఎలీషాకి చెప్తున్నాడు. ఎలీషా ఏమనాలి? కరెక్టే కదా అని అంటున్నాడు? అంటలేదు. ప్రభా వీడి కన్నులు తెరువు అన్నాడు. అంటే వాడు ఆత్మీయ కన్నులు తెరవబడితే మనం గమనిస్తే అక్కడ ఓ గొప్ప సైన్యము, మహాసైన్యమును దేవుడు అతనికి చూపిస్తున్నట్టు మనం గమనిస్తూ ఉన్నాం. అంటే అతను ఎంతవరకు చూడగలిగాడు? ఈ లోక సంబంధమైన వాటి వరకే చూడగలిగాడు. ఈ లోక సంబంధమైన శత్రువులను, ఈ లోక సంబంధమైన ఏమంటారు శత్రువుల భయమును మాత్రమే చూడగలిగాడు, శత్రువుల సైన్యాన్ని మాత్రమే చూడగలిగాడు. కానీ ఎలీషా దైవజనుడు, ప్రవక్త ఏమి చూడగలిగాడు? అతని ఆత్మీయ నేత్రాలు తెరవబడటం బట్టి, ఆత్మీయ నేత్రాలు కలిగి ఉన్నవాడు కాబట్టి నీవు పంపిన సైన్యాన్ని చూడగలిగాడు, దేవుని సైన్యాన్ని చూడగలిగాడు. ఇప్పుడు మనం చుట్టూ కూడా దేవుని సైన్యం ఉంది, దేవుని దూతలు ఉన్నాయి. మన చుట్టూ కూడా ఆయన సైన్యము ఆవరించి ఉంది.
ఆయన సైన్యము మనల్ని నడిపిస్తూ ఉంది. అది చూడగలగాలి. పరిస్థితులు మనకి ఎంతో వ్యతిరేకంగా ఉండొచ్చు, మన పరిస్థితులు ఎంతో దారుణంగా ఉండొచ్చు, మన పరిస్థితులు ఎంతో కఠినంగా ఉండొచ్చు. కానీ వాటి వైపు చూడటం కన్నా అదృశ్యమైన దేవుని కార్యాలను చూడగలిగితే నీవు నేను గొప్ప అద్భుతాలను, గొప్ప ఆశ్చర్య కార్యాలను పొందుకోబోతున్నాం. ఆమేన్. ఇదే వాక్యం మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. ఇదే మాటలు మనతో మాట్లాడుతున్నాడు. నేను మీతో ఉన్నాను, యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు అంటే కన్ఫర్మ్గా చూస్తారనమాట. ఇంకా అది ఎవరు చూస్తారు? నమ్మిన వారు చూస్తారు. ఆమేన్. విశ్వాసం కలిగిన వారు చూస్తారు. నేను నీకు చెప్పాను నువ్వు రక్షణ చూస్తావని, నువ్వు నమ్మకపోతే చూడగలుగుతావా? చూడలేవు. నమ్మిన వాడికే ఏమవుతుంది? అద్భుతం జరుగుతుంది. విశ్వసించిన వాడే ఆశ్చర్య కార్యాన్ని చూడగలుగుతాడు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? నీవు నమ్మితే. నేను నమ్మాను అనుకోండి, ఎస్, దేవుడు నా పట్ల అద్భుతాన్ని చేస్తాడు. ఈ రాత్రి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ పట్ల నా పట్ల ఒక గొప్ప అద్భుతాన్ని చేస్తున్నాడు. దాన్ని నమ్ముదాం, దాన్ని మనము అనుభవిద్దాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, తండ్రి ధైర్యముతో కూడిన ప్రభా వాక్కును బట్టి వందనాలు. నువ్వు మాతోనున్నానంటున్నావు, నువ్వు మాకు దయచేయి రక్షణ మీరు చూచెదరంటున్నావు. మేము చూడాలి అంటే విశ్వాసం ఉండాలి, మేము చూడాలంటే నమ్మకం ఉండాలి, మేము చూడాలంటే మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలంటున్నావు. చూచిన వారి, వింటున్న వారు ప్రతి ఆత్మీయ నేత్రాలు తెరవబడును గాక. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి ఆత్మీయ నేత్రాలు తెరవబడును గాక, వారి ఆత్మీయ చెవులు తెరవబడును, వారి ఆత్మీయ హృదయం తెరవబడును గాక. ఈ వాక్యము వారి జీవితాలు గొప్ప అద్భుతము, గొప్ప మేలు చేయును గాక. అదృశ్యమైన వాటిని చూడటానికి, కనపడని వాటిని మేము పొందుకోవటానికి, మాకు కనపడని దాన్ని మేము అనుభవించడానికి మాకు సహాయం చేయండి. మీకే మహిమ చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక.